ఏంటి అవి వద్దు కానీ ఇగో ఇది పట్టుకో,
చూస్తుంటే ఇది వచ్చింది.
జన్ను ఆ బిల్డింగ్ మీద చూడండి ఎంతమంది ఉన్నారో కైట్లు ఎగరేస్తా.
ఇగో ఇది పట్టుకో,
మన బిల్డింగ్ మీద మనమే ఉన్నాం.
ఇలాగా ఇలా పట్టుకో, ఇలా పైకి అలాగే పైకి
అటు కాదమ్మా, అటేనా? వెనక్కి వెనక్కి పైకి, ఎదర పైకి పెట్టాలి, అలా కాదు. గాలి వేస్తున్నప్పుడు వదలాలి.
ఉండు ఉండు ఉండు,
ఇంకోటి ఉందా? ఇంకోటి పెట్టచ్చు కదా డాడీ, ఇంకోటి పెట్టచ్చు కదా దానికి.
వాటర్ అయిపోయినాయి.
డాడీ ఇంకోటి పెట్టదు, ఇది పెట్టదు.
పెడతాను పెడతాను, ఇది అవనే ఇది అయిపోతున్నప్పుడు ఇంకోటి పెడతాను.
ఆ బిల్డింగ్ మీద చూడు, ఆ కొత్త బిల్డింగ్ మీద కూడా ఎగరేస్తున్నారు.
మరి దీన్ని కట్టు, మీరు దీన్ని కట్టు.
అది వద్దు, అది వద్దన్నారు డాడీ.
అది వద్దమ్మా, అది బాగాలేదనే తెచ్చాను.
ఆ తాడుకి ఎగరదు.
ఈ తాడుకా
సరిగ్గా పట్టుగా తెగిపోతుంది. ఇప్పుడు గాలేస్తుంది, ఇప్పుడు అయితే ఎగిరిపోద్దండి.
అదే
మూడడిపోయిందా? ఇలా గాలేసినప్పుడు వేయాలి, రయ్యని వెళ్తుంది పైకి. ఇందాక అలాగే వెళ్ళింది.
డాడీ తొందరగా డాడీ, గాలి వెళ్ళిపోతుంది.
పైకి పైకి వదిలే.
వదిలే,
అయ్యో కింద కడిందా? ఇక్కడే ఉంది. పై పైకి తీయను, చిరిగిపోద్ది. వెళ్ళిపోద్దేమో, ఎగురుతుందేమో.
మళ్ళీ ఎలాగా
నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావురా ఎగరేయటం?
వదిలే, గాలి వచ్చినప్పుడు
గాలి వచ్చినప్పుడు గాలి ఆగిపోయింది ఇప్పుడు.
మనందరం రెడీగా ఉందాం.
ఉండు, ఇది ఇటు రావే.
మూడడిపోయిందా? ఇలా రండి, ఎండ అక్కడ.
కానీ ఒకసారి ఆగు డాడీ. అమ్మ నువ్వు నువ్వు ఒకసారి.
రా గాలి వస్తుంది పైకి,
గాలి అక్కడ నుంచి అలా పైకి నుంచో. ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళు. ఇంకా ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు, ఆగు.
ఓ తెలుసు మర్చిపోయా, ఓ తెలుసు మర్చిపోయా.
ఇంకా రావట్లేదు, ఆగు. ఏం తేట మర్చిపోయావు?
ఓ రియా వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి రెడీగా కింద పడింది సైకిల్ మీద వెళ్తుంటే దొరికింది.
మన మన గాలిపటం అక్కడ వాళ్ళ బిల్డింగ్ మీద పడిపోయింది.
దాని నుంచి ఇంకో గాడిపోతాం.
గాలి రావట్లేదురా, వదిలే కింద పడి.
నేను తెస్తాను
అక్కడ కైట్లు అలా.
ఏ కిందకే వద్దు, కూర్చో.
ఒకసారి ఆగు, ఒకే ఒకసారి
బాయ్ కూర్చుంటావు
వాయ్
ఆగు.
కూర్చో.
గాలిపోతాము అయిపోయాక తేవచ్చా?
ఉందిగా మనకి, ఒకటి పడిపోయింది, రెండు ఉన్నాయి ఇంకానే.
ఇది అయిపోయాక అప్పుడు తేవచ్చా?
గాలిపటాలు ఎగరేస్తున్నారు.
మా అంతా దొరుకుతున్నా,
మాంజా ఇది ఇది పైకి వెళ్ళాక అయిపోతే అప్పుడు
మా అంతా చూస్తున్నా ఇక్కడ కానీ ఉన్నాయా లేవా అని.
ఇది రాదేమో, తెగిపోద్దేమో మళ్ళీ అనవసరంగా.
అమ్మాయి దొరికింది.
ఇది మొత్తం మెలు.
అది ఇది పట్టుకున్నా అలాగే మెల్లడిపోతుంది. తాడు జాగ్రత్త చూసుకోవాలి. అది
మాంజా మాంజా అయితే మెలిపడవు.
మాంజ చేతులు కోసుకుపోతాయి. అంగు గాలి వేస్తుందానా?
దా, దా, దా.
పట్టుకో పట్టుకో జన్ను, దా దా తొందరగా తొందరగా.
పట్టుకో, పట్టుకో, గాలి వదిలు.
పట్టుకో పట్టుకో పట్టుకో. అలా వెళ్ళు, అటు అటు పైకి వెళ్ళు.
పైకి కట్టు. వదిలి వదిలి.
వదిలేదు లేదు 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 లే అది పైకి వెళ్ళింది.
ఇది
పర్వాలేదా మేలో పోరే.
ఇది ఇది కాలు.
అలా ఎగురుతూ ఉంటాయి. ఎంత మేలేటేసారో చూడు. ఇది పెట్టేయటం నన్ను తీ తీయమంట మనం. ఇది పడకుండా ఒక చోటకి వేసుకోవాలి. మరి పడిపోతుంది కింద.
అదే గాలి కావాలి మరి, గాలి కావాలి కదా.
హాయ్ హాయ్ అండి, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. ఇండియన్, అవును ఇండియన్. కైట్లు ఎగురుతున్నాయి, సంక్రాంతి కైట్లు. కింద పడిపోయింది. వెళ్తుందేమో, వదలండి కొంచెం కొంచెం.
కట్టు కట్టు కట్టు.
Like daddy, like and subscribe. Sankranti గాలిపటాలు.
అది తీరా
ఆ పైకే నాన్న, లేదా నేను పట్టుకుంటానా?
అమ్మ దీని కట్టు, దీని కట్టు.
నేను పట్టుకుంటా నాకు. లాగుతారు ఎందుకు?
అది నువ్వు పట్టుకున్నది పైకి ఉండాలి. వదులు,
గాలి రావట్లే. Please like and subscribe.
వదులు,
అదేనా? లైక్ చేశారా, సబ్స్క్రైబ్ చేశారా?
వదులు,
Thanks అండి. వెళ్ళట్లేదు ఇది,
వదులు.
గాలి లేదు ఇప్పుడు వేస్తుంది. అదిగో
నేను వస్తున్నా.
ఇందాక బాగా పైకి వెళ్ళింది రావు, దారం సరిపోలేదు రీలు. ఇలాగే చెప్తా
ఆ చివరి పట్టుకునేది, చివరి పట్టుకుని గాలి వచ్చినప్పుడు చెప్తాను. ఈ లోపు తీవే. అది పక్కన పెట్టేది, పక్కన పెట్టేది.
లాగుతా.
ఇంకా ఎగట్లేదు నాన్న, గాలి గాలి అయిపోయింది,
వస్తున్నా. వస్తుంది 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 వస్తుంది.
రావట్లేదు.
అబ్బా
దాన్ని పట్టుకుని చూడు.
అంత రాదు.
ఆ, గాలి వస్తుంది, పట్టుకో పట్టుకో.
గాలేస్తుందన్నా.
ఆ, వదిలు పైకి లే. ఏ, హై, మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు వస్తుంది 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 వస్తుంది.
ఆ, వదిలు.
ఇది సూరి సూరి కింద ఉంది దారం. వెళ్తుంది. ఇక్కడ నా చుట్టూ తిరుగుతుంది అది.
పైకి లేదు, కొంచెం పైకి వెళ్ళిందంటే.
ఆగు.
ఇందాక పడేసాను.
ఇలా అనాలి.
ఆ, వదిలు. గాలి రావట్లే.
అన్నది కనిపిస్తలేదు.
గాలి లేదు నాన్న, గాలి ఉంటే బాగా పైకి వెళ్తాయి. గాలి లేనిది ఎక్కడికి వెళ్తాయి?
ఎవరికి కనిపిస్తలే.
గాలి వేయాలి, గాలి వేస్తే పైకి వెళ్తుంది.
నాకు వాటర్ కావాలి.
వాటర్ అయిపోయింది, కింద నుండి తెచ్చుకోవాలి.
అమ్మమ్మ తెమ్మనమ్మ.
అమ్మమ్మ ఎక్కడ అలా ఎక్కుద్దా?
అమ్మ నువ్వు అమ్మ.
బాబా నేను వెళ్ళాను. నేను ఇంకా ఒకసారి పైకి ఎక్కానంటే మళ్ళీ కిందకి దిగటమే.
అమ్మ ప్లీజ్ అమ్మ, ఎందుకు నుంచి నాకు కావాల్సిన.
ప్లీజ్ లైక్ చేసారా? ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సంక్రాంతి గాలిపటాలు ఎగరేస్తున్నాం. ఇందాకైతే చాలా బాగా వెళ్ళింది. షార్ట్ పెట్టాను, షార్ట్లో చూడండి.
ఇక్కడ వాటర్ వస్తాయా?
ఇది మొత్తం చుట్టుకుపోయింది తాడు.
ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి.
మరి తీవే అని చెప్తున్నా కొంచెం.
తీస్తున్నాను అదే ఇగో.
ఇదా మళ్ళీ ఇది కట్టాలి దానికి.
ఆ.
అమ్మా.
వచ్చేద్దా ఇది?
వస్తుంది. ఇలాగే మేము ఏం చేసేవాళ్ళం అంటే బాగా పైకి ఎగరేసేసి ఆ, తాడు కట్టేసి అలా దానికి చెట్టుకో దేనికో కట్టేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎగురుతా ఉండదు, గాలి రాకపోతే కింద పడిపోద్ది కదా.
అలా ఎగురుతూనే ఉండేది. ఆహా, పైకి వెళ్ళిపోతే ఇంకా గాలి అవసరం లేదు దానికి.
ఆహా. బాగా పైకి వెళ్ళిపోతానా?
ఉమ్, అలా ఎగురుతూనే ఉంటుంది ఇంకా.
ఆహా.
చిన్నప్పుడు ఆ పొ- అది పొ- పొలాల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు, అక్కడంతా ఖాళీగా ఉంటుంది కదా.
ఆహా. కొబ్బరి తోటలు ఇవన్నీ రావట్లేదండి.
అదేంటి ఆ మన ఆ తాడు తీసుకునేవాళ్ళం. ఏది?
అచ్చు అచ్చులది అదే ఇది మంచి అంటున్నారు వీళ్ళు కదా.
అచ్చు అచ్చు. ఉమ్, మంజా అంటే వేరు.
అది వైర్ తోటలాగా ఉంటుంది అచ్చుది. కిందకి ఎన్నిసార్లు దిగుతున్నాడు ఇటు కాళ్ళు లాగేస్తే చూడండి సాయంత్రం.
ఇప్పుడు భలే ఎగురుతుంది. ఇప్పుడు వీడియో తీవే, భలే ఎగురుతుంది.
బాబు నాకు ఆ మొఖం కళ్ళు పోతున్నాయి నాకు ఎండలో నుంచి ఉంటాను. వీడియో మాట దేవుడు ఎరుగు కానీ కళ్ళు ఉన్న కళ్ళు పోయేలాగా ఉన్నాయి. Like and subscribe friends. Sankranti గాలిపటాలు ఎగరేస్తున్నారు.
ఓ ఎవడొచ్చు
ఆ?
ఆ బిల్డింగ్ వాళ్ళు.
ఆ, ఆ కొత్త బిల్డింగ్ వాళ్ళు వచ్చారా? రెండు రెండు ఎగరేస్తున్నారు వాళ్ళు కొత్త బిల్డింగ్ వాళ్ళు.
వచ్చింది కానీ
వచ్చింది ఇటు
ఇదిగో రెంటది అదిగో.
తెంపేయటానికా మన దాన్ని? అయ్యో ఇక్కడికి వచ్చిందా? లాగేయండి అది. మన దగ్గర దాకా దాకా వెళ్తున్నారు వాళ్ళు. నైస్, బాగున్నాయి కైట్లు రెండు బాగా ఎగురుతున్నాయి పైన. తెంపుదామని చూస్తున్నట్టున్నారు వాళ్ళు. వాళ్ళదే ఆ బిల్డింగ్ వాళ్ళదే అది. ఇంకో గాలిపటం పట్టుకుని వచ్చాడు మళ్ళీ వాటర్ బాటిల్. జనం ఈ దారాన్ని తెంపేటానికి చూస్తున్నారు ఈ గాలిపటాన్ని.
ఎంత పైకి వెళ్ళాను?
అదిగో ఇంకో గాలిపటం వచ్చింది. స్లోగా నాన్న బాటిల్.
గాలిపటం ఆడతామన్నా నేను.
స్లోగా దిగు. రెండు పైన ఉన్నాయండి. ఆలుగడ్డ గాలిపటం పైన ఉంది. అంత తోడలేదు. ఈ తో ఇది రావట్లేదు.
ఇంకో తాడదా అయిపోయింది.
కడితే ఇది కట్టుకోండి. ఇది మాంజ రావట్లేదు, తీసాను.
అది వద్దు, ఆ తాడు తీవే. అది తాడు అయిపోయింది డాడీ, ఇంకో తాడు తీసుకురా. ఏ సరిపోయింది.
ట్వంటీ రూపీస్ అయితే పెద్ద తాడుంది.
ఫైవ్ రూపీస్ ఏం ఇది? టెన్ రూపీస్ తీసుకున్నాను నీ దగ్గర.
వేరే షాప్ దగ్గరికి వెళ్తున్నా.
ఇంకేం వద్దురా నాన్న.
ఇంకేమవుతుంది చాలే.
ఇంకా తోట చిక్కు తీయలేదు ఇలాగే.
అది తీయది అంత మరీ ఓపిక లేకుండా అయిపోతుంది నీకు.
అది రావట్లేదు. అది చిన్న చిన్న ముళ్ళు అడిపోయినాయి.
ఇద్దరు పట్టుకోవాలి, ఇద్దరు పట్టుకుంటే
ఇద్దరు పట్టుకోవాలంట దారా.
అవి అది తీను ఫస్ట్. ఇది ఇంకోటి.
ఏది
ఈ రెండు కూడా మంచిగా ఉన్నాయి డాడీ, ఈ రెండు కూడా మంచిగా ఉన్నాయి డాడీ, ఈ రెండు కూడా మంచిగా ఉన్నాయి.
ఏ అంత చిన్న చిన్న ముక్కలు పట్టుకో.
ఇది
అది పక్కన పెట్టవే.
ఇది కొంచెం పెద్దగా ఉంది,
అసలు నీకు ఇది లేదు.
ఇది కొంచెం పెద్దగా ఉంది డాడీ, ఇది కొంచెం పెద్ద తీసుకో.
ఏది పెద్దగా ఉంది? పెట్టమను
ఏ
డాడీ పెట్టి
మరి.
చిన్న చిన్న
అదే మరి
ఎంత ఉందా?
అంత చిన్న చిన్న ముక్కలా.
ఏం కాదు డాడీ, ప్లీజ్.
అది మరి పైకి వెళ్ళడానికి పెద్ద పెద్ద మాంజాలు తీస్తారు.
ఇంకోటి ఇంకో తాడు ఉంటుంది చూడు.
ఇదిగో ఇది ఒకటి అవుతుంది, ఇది ఒకటి అవుతుంది లేరా.
వద్దు, మన చిన్న చిన్న
ఆగు డాడీ.
అగో అదొకటి. అగో అమ్మ దగ్గర పట్టుకెళ్ళి వెళ్ళి అత్తి.
తెంపేసి కేకలేస్తారా అని. ఇంకో ఇదే ఇంక ఇది పట్టుకుని వెళ్ళి ఇది వేయమని మూడు లాగేయకు, లాగకే మెల్లిగా తీస్తున్నాను.
కానీ తెంపేసిన వాళ్ళు తెంపేసిన వాళ్ళు జా ఎంజాయ్ చేస్తారు. దాని గురించి ఓ అంటారు.
అది అది మూడేయమను. ఇదిగో ఇదొకటి వస్తుంది, దీన్ని కూడా అటాచ్ చేయమని దానికి. కలిపి అయితే రావట్లేదు. ఏది దానికి అటాచ్ చేస్తాను. ఇంక ఇక్కడ ఇది ఇంక ఇది ఈ మూడేమో నేను వెళ్ళి దీన్ని మూడేసి ఇస్తాను.
ఏది ఇంకోటి
ఆగా ఇంకొంచెం.
ఇంకోటి ఏదమ్మా, ఇంకోటి ఏది మూడమ్మా.
ఇది
చాలా లోపలికి వెళ్ళిపోయిందిరా మనది, చాలా లోపలికి వెళ్ళిపోయిందిరా. మీ అమ్మ ఇప్పుడు వీడియో
ఇంకా పైకి.
గాలేస్తుంది కదా.
తీయమంటే ఇట్లేదు మీ అమ్మ.
అంతే ఇలేనమ్మా, ఇంకా ఇంకెందుకు వీడియో. సురు సురు అడిపోయింది మొత్తం తాడు.
ఇంకా ఇది ఒకటి చాలా పైకి వెళ్తుంది ఇది. అమ్మ దీనికి కట్టేయమ్మ.
ఆగరా, ఇది తీస్తున్నాను, నువ్వు కంగారు పెట్టకు నన్ను.
చాలా ఉన్నాయి ఇక్కడ దాని. ఇంకో రెండు మంచిగానే ఉన్నాయి. ఈ రెండు మంచిగా ఉన్నాయి. కట్టు ఈ రెండు
లే ఇవి ఉండవేమో ముళ్ళు.
మంచిగానే ఉంది కానీ మూడు పడిపోయింది. కాదమ్మా, ఇది మంచిగానే ఉంది కానీ మూడు పడిపోయిందమ్మా. పెద్దగా ఉంది ఇది. మూడు పడిపోయింది. మూడు తీస్తావా?
ఇది పట్టుకునండి డాడీకి. ఏదది ఇలా
మూడు పడిపోయింది.
ముళ్ళు
అయ్యో
దారంతో వదిలేరా? నేను ముందు నుంచి అంటాను. వెళ్ళి ఏది వెళ్ళిపోయిందా?
అగో వెళ్ళిపోతుంది.
ఎక్కడి వరకు వెళ్ళిపోయింది? ఏది?
అగో
ఇంకా అది అంతే, దారం లేని గాలిపటం అలా అయితే ఎగురుకుంటూ వెళ్ళిపోద్ది.
ఇంకా నా ఇంకా నువ్వే తావాలి మరి.
పట్టుకున్నాను గమ్మున.
ఇంకేం అవుతున్నాడండి గోయిందా
ఏమొద్దు చాలు చాలు ఇంకా
నీ వల్ల నేను గాలిపటాన్ని పోగొట్టుకున్నా.
గోయిందా కొట్టేసి నమస్కారం పెట్టేసి వెళ్ళిపోవటమే.
నీ వల్ల నీ వల్ల గాలిపటాన్ని పోగొట్టుకున్నా.
పోన్లే ఎగరేసాం కదా అంతే.
ఇంకా ఉన్నాయి, ఇవన్నీ పో ఇవన్నీ అయిపోవాలి. అప్పుడు దాకా మళ్ళీ
తాడు తాడు
అయిపోతుంది. తాడు వేస్తున్నాను.
చెట్లో ఎక్కడో పడిపోతుంది, పైకి వెళ్ళిపోయిందే.
మంచి బాగా.
అదిగో వెళ్ళిపోతుంది చూడు అలా.
అదే
కానీ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, వీటితో
జస్ట్ గమ్మున ఇవన్నీ ఇవ్వలేదు.
ఇవి ఇంకా ఉన్నాయి కదా.
సర్లే చుట్టేసేయండి చాలు
ఈ తాడు
ప్లీజ్.
చాలు ఇంకా.